అందరికీ నమస్కారం అండి. మాగులూరి భానుప్రకాష్, మాది పల్నాడు జిల్లా. మరో పది రోజుల్లో రాబోతున్న సార్వత్రిక ఎన్నికల గురించి, అలాగే మన రాబోతున్న కార్యాచరణ గురించి కొన్ని విషయాలు మీతో పంచుకోవటానికి మీ ముందుకు రావటం జరిగింది. ముఖ్యంగా దేశ విదేశాల నుండి కేవలం చంద్రబాబు గారి సామర్థ్యం మీద నమ్మకంతో, చంద్రబాబు గారి చరిత్ర మీద నమ్మకంతో, ఆయనకున్న సమర్థత మీద నమ్మకంతో ఇంత దూరం ఇచ్చేసి గ్రామాల్లో, పట్టణాల్లో, ఆంధ్రప్రదేశ్ అంతటా ప్రతి చోట ఈరోజు ఎన్ఆర్ఐలు తమ జీతాన్ని, జీవితాన్ని, కుటుంబాన్ని కూడా పక్కన పెట్టి ఇక్కడికి రావడం జరిగింది. వారందరికీ కూడా ప్రత్యేక కృతజ్ఞతలు తెలియజేసుకుంటున్నాను మిత్రులారా. ఎందుకంటే ఇక్కడున్న పరిస్థితుల్లో ఈ పోటీ ప్రపంచంలో ప్రతి ఒక్కరం కూడా ఎవరి జీవితాలు, ఎవరి కుటుంబాలు వాళ్ళకి ఇంపార్టెంట్ అయినా కూడా ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర అభివృద్ధిని కాంక్షించి, రాష్ట్ర ప్రగతిని ఈ రాబోయే కాలంలో విశ్వసించి ఒక సమర్థ నాయకుడి చేతికి పగ్గాలు అప్పచెప్పాలనే ఐదు సంవత్సరాల నిరీక్షణకు తెరపడే సమయంలో మీరు ఈరోజు ఇక్కడికి రావటం ఒక అద్భుతమైన అవకాశం. మీరందరూ కష్టపడి పనిచేస్తున్నందుకు చాలా సంతోషంగా ఉంది. పలు సామాజిక మాధ్యమాల్లో మేము ఈ కార్యక్రమాలు చూస్తున్నాం. అలానే మనకున్నది గట్టిగా పది రోజులు ఉందండి. ఈరోజు మార్చి మూడు రెండు మే మూడు రెండు వేల ఇరవై నాలుగు. మరో పది రోజుల్లో రాజ్యాంగం ద్వారా మనకు సంక్రమించిన పవిత్రమైన అమూల్యమైన ఓటు హక్కును మనం వినియోగించుకునే సమయం ఆసన్నమైంది. ఇప్పటిదాకా పార్టీ ప్రచార కార్యక్రమాలు పలు రకాలుగా సాగినా కూడా ఈ పది రోజులు కూడా అందరికీ విజ్ఞప్తి చేస్తుంది ఒకటే, పక్కా ప్రణాళికతో ఓటర్ లిస్ట్ దగ్గర నుంచి బూత్ లెవెల్ ఏజెంట్స్ దగ్గర నుంచి ప్రతి గ్రామంలో కూడా ఒక పెళ్లి వాతావరణం, ఒక సందడి వాతావరణం నెలకొనే విధంగా చేయాల్సిన బాధ్యత నాయకుల మీద ఉంది. ప్రతిరోజు సాయంత్రం నాయకులు, కార్యకర్తలు అందరూ కలిసి కూడా గ్రామాల్లో, పట్టణాల్లో, వార్డుల్లో ఎక్కడ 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 కుదిరితే అక్కడ అందరూ కూడా ఒక చోట కూర్చుని దాన్ని ఎలా సాల్వ్ చేసుకోవాలి, ఎలా ముందుకెళ్ళాలి, ఒక్క ఓటు కూడా ఈసారి మన సైడ్ నుంచి మిస్ కాకూడదు, మిస్ కాకుండా చేసుకోవాలి అనేటువంటి విజ్ఞప్తి మీ అందరికీ చేస్తున్నాను. అలాగే కొద్దిగా గత కొద్ది రోజులుగా గ్రౌండ్ లెవెల్లో తిరిగినందువల్ల, లేకపోతే గ్రామాల్లో తిరిగినందువల్ల, ముఖ్యంగా పల్నాడు ఏరియా, నరసరావుపేట, సత్తెనపల్లి ఏరియాలో తిరిగినందువల్ల నేను అబ్జర్వ్ చేసింది ఖచ్చితంగా కొంత సమన్ సమన్వయ లోపం అయితే మాత్రం ద్వితీయ, తృతీయ శ్రేణి నాయకుల మధ్య ఉంది. దయచేసి మరొకసారి మీ అందరికీ విజ్ఞప్తి చేస్తున్నాను. చాలామందికి కూడా ఇదే చెప్తానండి. ఇప్పుడు లక్షల్లో జీత జీతాలు అందుకునేటువంటి మాలాంటి వాళ్ళు ఏమీ ఆశించకుండా ఇక్కడికి వచ్చేసి కేవలం నాయకుడి మీద నమ్మకంతో పనిచేస్తున్న మాకు ఇక్కడ ఉన్న చిన్న చిన్న ఇష్యూస్ అనుకోండి, లేకపోతే మీలో మీకున్న అభిప్రాయ భేదాలు అనుకోండి, వాటిని తప్పుపట్టడం లేదు. ఎక్కడైనా అభిప్రాయ భేదాలు సహజంగా ఉంటాయి. కానీ అవన్నీ పక్కన పెట్టి మనం ఏం చేయగలం, ప్రతిరోజు పడుకోబోయే ముందు ప్రతి కార్యకర్తకు ఒక విజ్ఞప్తి చేస్తున్నాం, మీ గుండెల మీద చేయి ఆత్మసాక్షిగా మీరు చెప్పండి. ఈరోజు తెలుగుదేశం పార్టీ ప్రభుత్వం అధికారంలోకి రావడానికి ఇంత ఐదు సంవత్సరాల నుంచి ఈ రాష్ట్రానికి పట్టిన దుర్గతిని, లేకపోతే ఇప్పుడు ఉన్నటువంటి దుశ్చర్యలను ఖండించడానికి, సమాధానం చెప్పడానికి మనకు ఒక అవకాశం వచ్చింది. నేనేం చేస్తున్నాను ఈరోజు, నేనేం చేశాను ఈరోజు తెలుగుదేశం పార్టీకి నాలుగు ఓట్లు సంపాదించడం కోసం నేను ఏమైనా చేయగలను, ఎవరికి వారు క్వశ్చన్ చేసుకోగలిగితే ఒక అద్భుతమైన రిజల్ట్ని మనం చూడగలుగుతామండి. ఇప్పటికే చాలామందితో మాట్లాడుతూ ఉంటే తాలూకు ఖచ్చితంగా కూడా చంద్రబాబు గారి మీద ఉన్నటువంటి ప్రజాభిమానం మరొకసారి పెల్లుబికింది. ప్రతి దశలో ప్రతి అంకంలో కూడా కలిసి వస్తున్న జన సైనికులకు, జనసేన కార్యకర్తలకు, ముఖ్యంగా పార్టీ విభాగం అధినేత జనసేనాని పవన్ కళ్యాణ్ గారికి ప్రత్యేకంగా కృతజ్ఞతలు. వాళ్ళని కలుపుకొని ముందుకెళ్లాల్సిన అవసరం ఉంది. ప్రతి చోట కూడా సమాచారం అందించి సభల్లో కానివ్వండి, ర్యాలీల్లో కానివ్వండి, ప్రదర్శనల్లో కానివ్వండి, వాళ్ళని కలుపుకొని ముందుకెళ్తున్నారు. చాలా శుభ పరిణామం. చిన్న చిన్న సమన్వయ లోపాలు చిన్న చిన్న ఉన్నా కూడా సర్దుకొని ఈసారి ప్రభుత్వ వ్యతిరేక ఓటు చీలకూడదని ఆనాడు ఏదైతే ఆయన ప్రకటించారో దానికి కట్టుబడి పనిచేస్తున్న ప్రతి జనసేన కార్యకర్తకు కూడా ప్రత్యేక కృతజ్ఞతలు తెలియజేస్తున్నాను మిత్రులారా. రేపు రాబోతున్న ఎన్నికల్లో మీ తీర్పు ఎంత బలమైందో, ఎంత అవసరమో మీ అందరికీ నేను ప్రత్యేకంగా చెప్పక్కర్లేదు. ఎన్నో సమస్యలండి ఈరోజు. రైతాంగం సమస్య దగ్గర నుంచి మహిళలకు రక్షణ కరువైంది, సాగునీటి సమస్య ఉంది. ఈరోజు ఎటు చూసినా కూడా కరెంటు ఛార్జీలు కానివ్వండి, నిత్యావసరాలు కానివ్వండి, ఏ ఒక్క ప్రాజెక్ట్ని కూడా ముందుకు తీసుకెళ్లే పటిష్ట కార్యాచరణ ఈ ప్రభుత్వం చేపట్టలేదని నేను బలంగా విశ్వసిస్తాను. ఎక్కడ చూసినా కూడా విద్యార్థులను చూస్తే కూడా భవిత అగమ్యగోచరంగా ఉంది. ఉద్యోగాలు కానీ లిటరల్గా గంజాయి దొరుకుతుంది. చిన్న చిన్న పట్టణాలతో సహా గంజాయి దొరికి గంజాయి ఈ ప్రభావితమైన పిల్లల్ని చూస్తుంటే చాలా బాధగా ఉంది. అందువల్ల మీ అందరికీ కూడా మరొకసారి విజ్ఞప్తి చేస్తున్న మిత్రులారా, ఈ పది రోజులు కూడా ఒక సైనికుల్లా పనిచేయాల్సిన అవసరం మనకుంది.